ఏంది నీ రుబాబేంది? ఓతే అరుస్తున్నావు ఏంది? బరాబర్ కట్టేస్తా. ఆ బరాబర్ కడతా. సుస్సు పోసినప్పుడు తెలియదా మరి మంచాల మీద? ఆ వాడిని ఎందుకు అంటున్నావు? వాడికి అసలే ఒంట్లో బాగాలేదు. ఆ సుస్సు పోస్తావు, వాడిని కరుస్తావు, అన్ని చేస్తావు, మరి నేను కట్టకుండా ముద్దు పెట్టుకుంటారా? ఎన్నిసార్లు సుస్సుకి పాటికి వెళ్ళొద్దు మంచం మీద కట్ట అని చెప్పింది. నీ బాధపడలేక ఆల్రెడీ వాటర్ ప్రూఫ్ది తీసుకున్నాం. అయినా నీ ఆగడాలు తరగడ మీదకి వెళ్ళినాయి. ఎన్ని తరగడాలు కొనుక్కోవాలి నెలకి మేము? ఆ ఏంది ఊ? ఇంకొకసారి సుస్సు పోషను అనుకో, ఇంతకి రెట్టింపు కట్టేస్తా, దగ్గరికి కట్టేస్తా చెప్తున్నా. ఏమనుకుంటున్నావు? చిన్న పిల్లాడని ఇరవై సార్లు ఊరుకున్నా. ఫస్ట్ సార్లు ఏమైనా ఇరవై సార్లు ఊరుకున్నా. ఇది ముప్పయోసారి పోషణం. ఏమైనా అన్నానా? అందుకే కట్టేసిన, కొట్టను ఏం చేయను.